నేను ఒకసారి మాట చెబితే మాటకి వెనకపోయే వ్యక్తిని కాదు. అది ఎంత నష్టమైనా కష్టమైనా ముందుకు అడుగేస్తా కానీ నన్ను నమ్ముకున్న వాళ్ళని మోసం చేసే వ్యక్తి ఇంటూరి నాగేశ్వరరావు కాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, సోదరులారా, ఇందాక బసిరెడ్డిపాలెం సోదరుడు చెప్పాడు Kandukur లో లైటింగ్ లేదని చెప్పి. సింగరాయకొండ ఒక మేజర్ పంచాయతీ కూడా సెంట్రల్ లైటింగ్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. అది మనం ఎవరి గురించి మాట్లాడుకోకూడదు, వాళ్ళ గురించి విమర్శించాల్సిన అవసరం లేదు. కానీ తప్పకుండా ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లు మళ్ళా అతి త్వరలో జరగబోతా ఉన్నాయి. మొన్న మున్సిపల్ మంత్రి గారిని కూడా కలిసా, తప్పకుండా సెంట్రల్ లైటింగ్ పెట్టిన తర్వాత నేను ఎలక్షన్లకు పోతానని చెప్పి మీరు నిధులు కేటాయించాలని చెప్పి అడగడం కూడా చెప్పాను. తప్పకుండా మొత్తం ఖజానా మొత్తం మొత్తం శుభ్రం చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. ఆ ఖజానాలోకి నీళ్లు రావాలంటే కొద్దిగా టైం పట్టుద్ది కాబట్టి తప్పకుండా మరలా అతి త్వరలోనే నాలుగు రోడ్లు కూడా సెంట్రల్ లైటింగ్తో కలకల్లాడిపోయే రోజులు అతి త్వరలో ఉన్నాయని చెప్పి, అలాగే ఇందాక సోదరుడు చెప్పాడు బసిరెడ్డిపాలెం నూట అరవై ఓట్లు ఈసారి తప్పనిసరిగా రేపు పంచాయతీ ఎలక్షన్లో మీ గ్రామంలో telugu desam party జెండా ఎగిరించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.